హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Manasa vlogs. ఈరోజు అయితే వెజ్ ఫ్రైడ్ రైస్ అయితే చేస్తున్నానండి. ముందుగా స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకుందాం. అందులోకే సాసులు, అదే ఆవాలండి, ఒక స్పూన్ వేసుకుందాం. ఇప్పుడు ఒక 7-8 పచ్చిమిర్చి చీలికలు అయితే వేసుకుందామండి. అందులోకే 1 టేబుల్ స్పూన్ అల్లం కూడా వేసుకుందాం. అల్లం బాగా పచ్చివాసన పోయే వరకు అయితే వేపుకుందామండి. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న ఒక కప్పు ఎర్రగడ్డలు, అదే ఆనియన్స్ అండి. మా సైడ్ అయితే ఎర్రగడ్డలు అంటాము, ఒక్కొక్క సైడ్ ఆనియన్స్, ఉల్లిపాయలు అలా అంటారు. ఇవి కాస్త మగ్గాక సన్నగా కట్ చేసుకున్న బీన్స్ హాఫ్ కప్పు, సన్నగా కట్ చేసుకున్న carrot half cup, capsicum half cup అండి. ఇవన్నీ వేసైతే ఒక 50% అయితే ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇంకా అదేనండి, క్యాబేజ్ కోసుకు ఉంటే కూడా వేసుకోవచ్చు, నా దగ్గర ఉన్నవైతే వేసుకున్నాను. ఇప్పుడు కరివేపాకు వేసుకున్నామండి. ఇప్పుడు ఇందులోకి తగినంత ఉప్పు అయితే వేసుకుందాం. ఈ వెజిటేబుల్స్ అంతా కూడా ఉప్పు బాగా పట్టి తొందరగా అయితే మగ్గిపోతాయండి. నేను 3 రైస్కాయ మాత్రం, 3 భోజనాలకాయ మాత్రం అయితే చేస్తూ ఉన్నాను. ఇప్పుడు వెజిటేబుల్స్ అంతా బాగా మగ్గిపోయాయండి. రైస్ అయితే వేసేసుకుందాము. చల్లార్చుకున్న రైస్ అండి. ఓ 75 బాగానే ఉడికిందిలే, 90% ఉడికిపోయి ఉంటుంది. దాన్ని చల్లార్చి పెట్టుకున్న రైస్ని ఇందులోకి వేసి, బాండ్లీ అయితే చిన్నగా ఉంది అయినా అడ్జస్ట్ చేసేస్తా. అంతా ఒకసారి అయితే ఇట్లా కలుపుకోవాలండి. ఇప్పుడు Half table spoon garam masala, పసుపు, ఇది మర్చిపోతుంది చికెన్ మసాలా అండి, చికెన్ మసాలా అది వేసి ఒకసారి కలుపుకుందాం. ఇందులోకే కొత్తిమీర కూడా వేసుకుందాం. ఫైనల్గా గ్రీన్ చిల్లీ సాస్ అండి, ఓ టేబుల్ స్పూన్ ఉంటుంది. Red chilli sauce, soya sauce, vinegar వేసైతే బాగా కలుపుకుందాం. కలిపే కొంచెం టైం పడుతుంది, మళ్ళీ తీద్దాం వీడియో. ఫైనల్గా అయితే కలిపేశానండి. చిన్న పెనంతోనే 3 రైస్ అయితే చేశాను, మూడు రైస్లు అన్నమాట ఇవి. చూడండి చుట్టూ బాగా చేసుకోవాలన్నా మనమే, పాడు చేసుకోవాలన్నా మనమే. వంటిల్ని మనం అనుకుంటే ఫాస్ట్ ఫుడ్ సెంటర్ అయిపోతుంది, రెస్టారెంట్ అయిపోతుంది, ఏదన్నా మన వంటిల్లే అయిపోతుంది మనం అనుకోవాలంతే. ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో ఇట్లంతా చుట్టూ పొయ్యి చుట్టూ రాల్చుకుంటారు అన్నాన్ని. మనము ఆ మాత్రం చేస్తేనే ఎగ్ రైస్ కానీ ఫ్రైడ్ రైస్ కానీ అవుతుందన్నమాట. ఏం లేదు, మనం నీట్గా కూడా చేసుకోవచ్చు కింద రాలకుండా. నాకు పెనం చిన్నది కాబట్టి అట్లయింది అంతే. ఇలా ఓ 5 నిమిషాలు అన్నీ కలిసేలా కలుపుకునేస్తే వెజ్ ఫ్రైడ్ రైస్ అయితే రెడీ అండి. చాలా బాగా అయితే వచ్చింది. మీకు సరిగ్గా కనపడలేదు అంటే వీడియో ఆ స్టాండ్లో పెట్టాను, మీకు కుడి చేయి ఎడం చేయిలాగా, ఎడం చేయి కుడి చేయిలాగా కనిపిస్తూ ఉంటుందండి. చాలామంది కామెంట్ పెడతారు, నేను వీడియో అలా ఫోన్ అట్లా స్టాండ్లో పెట్టేసి అయితే వీడియో తీస్తాను, అందుకే అట్లా కనిపిస్తుంది. ఫైనల్గా వెజ్ ఫ్రైడ్ రైస్ అయితే రెడీ అండి. గుమగుమలాడిపోతుంది స్మెల్ అయితే. తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. నేను చేసి నేను తినగలిగినవే నేను వీడియో చేసి పెడతాను, నాకు రానివి నేను చేయను. మీరు చేసిన అది ఫెయిల్యూర్ కాదు, సక్సెస్ఫుల్గా పాస్ అవుతుందన్నమాట. ఇంకంతేనండి, వెజ్ ఫ్రైడ్ రైస్ అయితే రెడీ. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.